Hello friends, welcome to Raja Tech TV. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ కమిషన్ పర్మిషన్తో మహిళల ఖాతాల్లో ఉగాది పండుగ కానుకగా 18,750 రూపాయలు అలాగే 15,000 రూపాయలు జమ చేయబోతున్నారు. ఈ రెండు పేమెంట్స్కి సంబంధించి ఏ ఏ పథకాలకు సంబంధించి ఖాతాలో డబ్బులు వేయబోతున్నారు, ఎప్పటి నుంచి వేస్తారు, ఎందుకు వేస్తారు అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, చాలా మంది అయితే కొత్త వాళ్ళు వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోని అయితే లైక్ చేయడం లేదు. మనకేంటంటే వీడియో కింద ఈ సింబల్ అయితే ఉంటుంది. ఈ సింబల్ అంటే మనకి లైక్ చేయాలి. సో ప్రతి ఒక్కరూ కొత్తగా ఎవరైతే మన ఛానల్ విజిట్ అయ్యారో మన వీడియోని ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, మోటివేషన్, కొత్త వీడియోస్ చేయాలన్న కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది. అలాగే మనకేంటంటే షేర్ బటన్ కూడా ఉంటుంది, మన వీడియోని షేర్ చేయండి. అలాగే కింద ఎర్ర కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి మన ఛానల్ నుంచి వచ్చే ప్రతి వీడియోని నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక ఏపీలో నవరత్నాల పథకాల్లో భాగంగా మనకి 45 నుంచి 60 ఏళ్ల వయసు మధ్య మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన మహిళలందరికీ ysr cheyutha పథకం కింద 4 ఏళ్లలో మనకి 18,750 రూపాయలు అయితే ఖాతాలో జమ చేస్తున్నారు. మనకి ఎలక్షన్ కోడ్ రాకముందు ఏంటంటే ఈ ysr cheyutha పథకానికి సంబంధించి 18,750 రూపాయలు మనకు ఖాతాలో విడుదల చేసినా కూడా ఏంటంటే చాలా మంది లబ్ధిదారులకు అవి పడలేదు. దీంతో మనకేంటంటే ఎలక్షన్ కోడ్ వచ్చే నేపథ్యంలో ఈ డబ్బులు మనకి నేరుగా ఖాతాలో వేయాలంటే ఎలక్షన్ కోడ్ ఎలక్షన్లను ఓటర్లను ప్రభావితం చేస్తున్నారు కనుక ఈ డబ్బులను చాలా మందికి అయితే నిలిపివేశారు. అయితే తాజాగా ఏపీలో ఎక్కువ మహిళా ఓటర్లు ఉండడం, అలాగే నిజమైన అర్హులైన లబ్ధిదారులు ఉండడంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ అయితే అడిగింది. దీనికి సానుకూలంగా స్పందించిన ఎలక్షన్ కమిషన్ మనకేంటంటే మనకి జిల్లాల వారీగా విడతల వారీగా ఏంటంటే ఈ పథకానికి సంబంధించి ఖాతాలో డబ్బులు విడుదల చేయడానికి అయితే అంగీకరించింది. ఇక ఈ రోజు నుంచి మనకి ఉగాది పండుగ సందర్భంగా అయితే మహిళల ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి. ఇక ఎన్పిసిఐ బ్యాంక్ అకౌంట్ లింక్ అయిన బ్యాంకు ఖాతాలకు మాత్రమే ఈ డబ్బులను జమ చేస్తున్నారు. ఏమైనా అంటే మన ఖాతా నెంబర్ తప్పున్నా, అలాగే మనం ఇచ్చిన డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో అవి ఎక్కడ మ్యాచ్ కాకపోయినా కూడా ఏంటంటే ఈ డబ్బులు అనేవి మనకి ఖాతాలో పడవు. కాబట్టి లబ్ధిదారులు ఇవన్నీ సరి చేసుకున్నాకే సరిగ్గా ఉంటేనే మనకి ఏంటంటే ysr cheyutha పథకానికి సంబంధించి 18,750 రూపాయలు నేరుగా ఖాతాలో జమ అవుతాయి. లబ్ధిదారులందరూ ఈ విషయాన్ని గమనించాలని చెప్తున్నాము. ఇక మనకేంటంటే మార్చి 16వ తేదీ నుంచి జూన్ 4వ తేదీ వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఎలక్షన్ కోడ్ అయితే అమల్లో ఉంటుంది కనుక ఈ టైంలో మనకి ఏంటంటే సంక్షేమ పథకాల అమలును ఏంటంటే నిలిపివేశారు. ఎందుకంటే ఓటర్లను నేరుగా ప్రభావితం చేసినట్టు ఉంటుంది కనుక మనకి ఈసీ ఈ నిర్ణయం తీసుకుంది. అయితే ఎలక్షన్ కోడ్ రాకముందు ఏంటంటే మనకి దాదాపు 70% మంది లబ్ధిదారుల ఖాతాలో అయితే ఈ పథకాలకు సంబంధించి డబ్బులు జమ అయ్యాయి. ఇంకా మనకి 20 నుంచి 25% మంది లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు పడాల్సి ఉండగా వీరికి ఏంటంటే ప్రభుత్వం ప్రత్యేక రిక్వెస్ట్తో ఈసీని అనుమతి కోరింది. ఈ లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు పడలేదు కనుక మనకేంటంటే అనేక కారణాల రీత్యా ఈ డబ్బులు అనేది ఆగిపోయింది. వన్స్ కోడ్ వచ్చిన తర్వాత ఏంటంటే నిలిపివేశారు కనుక ఈ కోడ్ ఎలక్షన్ కోడ్ విరుద్ధంగా మనం సంక్షేమ పథకాలు అమలు చేయకూడదు కాబట్టి ఈసీ పర్మిషన్ ను అడిగింది ప్రభుత్వం. దీంతో ఈసీ సానుకూలంగా స్పందించింది. మనకి కొంతమంది లబ్ధిదారులు అయితే గ్రీవియన్స్ కూడా రైజ్ చేశారు, ఖాతాలో డబ్బులు జమ కాలేదని. మనకి ఈ పథకానికి సంబంధించి అయితే ఉగాది కానుక ysr cheyutha పథకానికి సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలు ఖాతాలో అయితే వేస్తున్నారు. ఇది ఈ పథకానికి సంబంధించి. మరొక పథకం వైఎస్ఆర్ ebc nestham. మనకి ఎలక్షన్ కమిషన్ అంటే ఎన్నికల కోడ్ మరో వారం రోజుల్లో వస్తుందనగా 3 రోజుల ముందు ఈ పథకానికి సంబంధించి నిధులను అయితే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే మనకి ఎలక్షన్ కోడ్ వచ్చిన నేపథ్యంలో వైఎస్ఆర్ ఈబీసీ పథకానికి సంబంధించి కూడా అనేక మంది లబ్ధిదారులకు నిలుపుదల చేశారు. మనకేంటంటే కేవలం 20% మంది మాత్రమే ఈ డబ్బులైతే ఖాతాలో జమ అయ్యాయి. మిగిలిన 80% మందికి అయితే ebc nestham కింద మనకి ఎవరైతే 45 నుండి 60 ఏళ్ల మధ్య వయసు గల వారు ఉంటారో, ఓసీ అగ్రవర్ణ కులాల మహిళలు ఎవరైతే ఉంటారో వారికి ఈ పథకానికి సంబంధించి అయితే డబ్బులు ఖాతాలో జమ అవుతున్నాయి. ఇక ఈ పథకాలకు సంబంధించి మనకి గత వారం నుంచి డబ్బులు ఖాతాలో జమ అవుతాయని కంప్యూటర్ బటన్ నొక్కగానే గతంలో డబ్బులు జమ అయ్యాయి. అయితే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో ఏంటంటే మనకు కాస్త డిలే అయితే అవుతున్నాయి. అయితే అర్హులెవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అర్హత ఉంటే ఖచ్చితంగా ఖాతాలో డబ్బులు జమ అవుతాయని ప్రభుత్వం అయితే తెలియజేసింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రెండు పథకాలకు సంబంధించి మనకు వచ్చిన మేజర్ అప్డేట్. మీకు ఖాతాలో డబ్బులు జమ అవుతున్నా లేదా వెంటనే మీరు బ్యాంక్ అకౌంట్ అయితే చెక్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఈ వీడియో. మీకు ebc nestham అలాగే ysr cheyutha పథకాల్లో వేటికి సంబంధించి మీ ఖాతాలో డబ్బులు పడాలో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.